హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కిచిడి పెరుగు పచ్చడి అండి. ఈ రెండు కాంబినేషన్లో అయితే చాలా సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూపిస్తున్నాను, మీరు కూడా ఒకసారి తప్పకుండా చూసి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా అద్దిరిపోతుంది. అసలు తింటే మళ్ళీ వదలరు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించే ఈ రెసిపీ మాత్రం తప్పకుండా ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు:
బియ్యం, ఎర్రపప్పు, నెయ్యి, ఆయిల్, ఆనియన్స్, అల్లం ఎల్లిగడ్డ, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, ఎర్రకారం, పసుపు, ఉప్పు, టమాటో, పచ్చిమిరపకాయలు, హోల్ గరం మసాలా.
మనం రైస్ పప్పు నా పెట్టుకున్నాం కదా, అందులో వాటర్ వేసి పక్కకు పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో పెట్టుకుందాము. ఇది మాత్రం కుక్కర్లో త్రీ విజిల్స్లో తొందరగా అయిపోతుంది. చూడండి, కుక్కర్ అయితే వేడి అయిపోయింది. కొంచెం నెయ్యి వేసుకుందాము. కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసుకోవడంలో టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు కలిపేసుకోవాలి, లేకుంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం హోల్ గరం మసాలా వేసుకుందాము. ఆనియన్స్, హోల్ గరం మసాలా అయింది కదా, ఆనియన్స్ వేసుకుందాము. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కొంచెం అంతా కరివేపాకు వేసుకుందాం. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఆనియన్స్ మాత్రం రంగు మారాలండి. ఆనియన్స్ చాలా మంచి బ్రౌనిష్ కలర్ రావాలి. చూడండి, ఇంకా మనం అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం పచ్చివాసన పోయే వరకు. కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకుందాం. మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, అది వేసేసుకుందాం మనం కుక్కర్లో. బియ్యం మంచిగా నానిపోయినాయి కదా, చూడండి. కొంచెం అంత కొత్తిమీర, పుదీనా రెండు ఒకసారి వేసేసాను నేను కడిగేసుకొని. కొంచెం ఎక్కువ వేసుకోవాలండి కొత్తిమీర పుదీనా, ఇంకా ఉంటే మీరు కూడా ఎక్కువ వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మెల్లగా నానిపోయినాయి కదా బియ్యము, చూసి కొంచెం అంతా కలిపేసుకుందాము మంచిగా. కొంచెం తడి ఆరే వరకు పెట్టాలి. చూడండి, రంగు అయితే మంచిగా వచ్చింది కదా కలరు. మనం మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుందాము. తడి అయితే అంతా పోయింది చూడండి.
నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి టూ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇంకా మనం అంతా మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ కావాలి. అంతలోపు మనం పెరుగు పచ్చడి చేసుకుందాము. చూడండి, పెరుగు పెరుగునైతే ఇలా కొంచెం వాటర్ వేసి మంచిగా మిక్స్ చేసుకొని తగినంత ఉప్పు వేసుకుందాము. మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాము పోపు వేసుకోవడానికి. కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకుందాము. కొంచెం శనగపప్పు, మినపప్పు కొంచెం రంగు మారినాక రెండు ఎర్ర ఎర్రమిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం అంతా ఉల్లిగడ్డ. కొంచెం ఉల్లిగడ్డ ఒక్క నిమిషం అయిన తర్వాత, ఎక్కువ అవసరం లేదు, ఖాళీ కొంచెం కచ్చపెక్కగానే ఉండాలి ఉల్లిగడ్డ. కొంచెం కరివేపాకు వేసుకుందాము. మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా వేసుకోవాలి. ఇది కూడా ఎక్కువ అవసరం లేదు, ఒక్క నిమిషం అలా పెట్టి తీసేయాలి అంతే. చూడండి చాలు, ఎక్కువ అవసరం లేదు. కొంచెం పసుపు వేసి వేయనంత కొంచెం కారం వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాము. పోపు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మనం చేసుకున్న పెరుగులో వేసుకోవాలి ఇది పోపు వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. చూడండి, రెడీ అయిపోయింది పెరుగు పచ్చడి కూడా. ఇంకా అంత లోపల మన కుక్కర్ మూత విజిల్ పోయింది కదా, చూడండి మంచిగా రెడీ అయిపోయింది కిచిడి. చూడండి, వేడి వేడి కిచిడి పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అసలు ఈ రెండు కాంబినేషన్లో మాత్రం అసలు సూపర్ అండి. ఇంకా బిర్యానీని మర్చిపోయేంత టేస్ట్ ఉంటుంది. దీని పక్కకి ఆనియన్స్ కీరా పెట్టుకొని తింటే మాత్రం అసలు ఉంటుందండి. ఇంకా చెప్పను నేను. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మరి నన్ను సపోర్ట్ కూడా చేయండి. Thank you for watching.